Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ ఎప్పుడు చేసుకున్న స్టైల్లో కాక కొంచెం డిఫరెంట్ స్టైల్లో అయితే స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక కప్పు శనగపిండి తీసుకొని జల్లించుకోవాలండి. జల్లించుకున్న శనగపిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు మిల్క్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలండి. మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పిండిలో అయితే half table spoon salt add చేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ల షుగర్ కూడా యాడ్ చేసుకొని పిండి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక చిటికెడు బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బాయిల్ అయిన మిల్క్ కొంచెం కొంచెము యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం కలుపుకోవాలండి. పిండి అనేది బజ్జీ పిండి ఎలా ఉంటే సరిపోతుందో అలాంటి కన్సిస్టెన్సీలో పిండి ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నాకైతే పిండి కలుపుకోవడానికి ఒకటిన్నర కప్పుల పాలైతే సరిపోయాయండి. పిండి అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. వేయించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి.
ఆయిల్ వేడైన తర్వాత ఇలా చిన్న చిన్న బజ్జీలాగా అయితే వేసుకోనండి. వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు టూ సైడ్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయాయండి. తీసేసుకొని రిమైనింగ్ కూడా ఫ్రై అలానే చేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చేసుకునే స్వీట్స్ కాక ఇలా శనగపిండి పాలతో స్వీట్ ప్రిపేర్ చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కావాలంటే పాలు పేస్ట్లో వాటర్ కూడా యాడ్ చేసుకొని స్వీట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కావాలంటే వీటితోటి లడ్డూలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక బౌల్లో మనం ప్రిపేర్ చేసుకున్న బజ్జీలు అయితే చిన్న చిన్నగా ముక్కలు చేసుకోవాలండి. అన్ని ముక్కలని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని రెండు ఇలాచీలు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి ఫ్రెండ్స్. ఇలా ఉంటే సరిపోతుందండి. ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని. మీనింగ్ కూడా మిక్సీ పట్టుకోవాలండి.
వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్ షుగర్ అయితే తీసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి.
సిరప్ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. కొంచెం లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న దీనిని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే లడ్డూలైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇలా స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక ప్లేటుకు నెయ్యి అప్లై నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చాక్తో ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పీసెస్ అనేది కట్ చేసుకోవచ్చు. టేస్టీ స్వీట్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది స్వీట్. చేసుకునే స్వీట్స్ కాక కొంచెం డిఫరెంట్గా శనగపిండి పాలతో ఇలా స్వీట్ ప్రిపేర్ చేయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ స్వీట్ అయితే.